హాయ్ చిన్నోడు చిన్నమ్మ, ఓ మంచి మాట. అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలని కోరుకోండి ప్రతి ఒక్కరూ, అప్పుడు మనకే మంచి జరుగుతుంది. ఈరోజు టాపిక్ ఏం మాట్లాడుకుందాం చెప్పనా? ప్రెగ్నెన్సీ కోసం మాట్లాడుకోవచ్చే. ప్రెగ్నెన్సీలో లేబర్ పెయిన్స్ ఉంటాయి కదండి, చాలామంది అవి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు కదా నొప్పులు ఇవ్వడానికి. చాలా ఈజీ అండి. నేను నా ఇద్దరు పిల్లలకి నొప్పులు ఇచ్చే పుట్టారండి వాళ్ళిద్దరూని. ఏం లేదండి, మనం బాత్రూమ్ కూర్చునేటప్పుడు అస్సలు రాదు చూడండి, చాలా బాధపడతాం కదా, ముక్కుతూ ముక్కుతూ ఉంటాం కదా, అలాగే ఇవ్వాలండి లేబర్ పెయిన్స్ కూడా. ఊపిరి కిందకి దించుతూనే ఇవ్వాలి. నాకు కూడా తెలియదండి, నాకు కూడా ఎవ్వరో చెప్పలేదు, హాస్పిటల్లోని ఆయమ్మలు ఉంటారు కదా వాళ్ళు చెప్పారండి, కిందకి మనకు బాత్రూమ్ వచ్చినట్టు ఇవ్వాలమ్మా నొప్పులని. ఏ మాకు తెలియదా అనుకోవచ్చు, మీకు తెలిసినా ఎవరో ఒకరు ఉంటారు కదండి తెలియని వాళ్ళు, వాళ్ళ కోసం చెప్తున్నాను. నొప్పులు ఇచ్చేటప్పుడు ఉమ్మ నీరు పడిపోతుందండి, అప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. మేము ఆపరేషన్ చేయించుకోం బాబు, మేము నొప్పులు ఇచ్చే కంటామని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు కంపల్సరీ మన దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం చాలా మంచిది. మన కాకినాడలో అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ప్రెగ్నెన్సీ లేడీని చాలా బాగా ట్రీట్ చేస్తారండి. నొప్పులు ఇచ్చేటప్పుడు భర్త దగ్గరుంటే చాలా ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే మన బాధ తను చూస్తాడు కాబట్టి ఇంత అలా ఉంటుందని మనసుకు అనిపిస్తుందండి. అలా నొప్పులు వస్తుండగా పుడతారు కదండి, అప్పుడు పుట్టగానే మనం చూడొచ్చు, ఎంత ఆనందంగా ఉంటుందో. నేను మా చిన్నోడు పుట్టినప్పుడు అయితే ఏడ్చేసానండి. ఎవరైనా అమ్మ అమ్మ అని ఏడుస్తారు, ఈ పిల్లేటి నాన్న నాన్న అని ఏడుస్తున్న అందరూ మాట్లాడుకోవడమేనండి. ఒక్కొక్కసారి గుర్తొస్తే భలే ఆనందం అనిపిస్తుందండి. అలా నిప్పులిస్తూ పుడతారు కదండి, పుట్టిన వెంటనే ఇదిగో నీకు బాబు పుట్టాడు, ఇదిగో నీకు పాప పుట్టిందని డాక్టర్ చెప్తారు కదా, అప్పుడు ఆనందమే వేరు కదండి. పుట్టిన వెంటనే పాలు ఇస్తాం కదా, పాలు మురిపాలు అంటారు కదా, దాన్నే మురిపాలు అంటారండి. చాలా రోగాలకి పెద్ద మెడిసిన్ అండి పిల్లలకి ఆ మురిపాలు. అదే సిజేరియన్ అనుకోండి చాలా బాధ అనిపిస్తుంది, ఎవరు పుట్టారో తెలియదు పక్కన వాళ్ళు చెప్పేదాకా. పాలు కూడా వెంటనే ఇవ్వడానికి ఉండదండి, వాళ్ళకి ఎక్కించిన మత్తు ఇడిసేదాకా ఇవ్వద్దంటారు. నాకు నార్మల్ అవ్వడానికి కారణం మా అత్తయ్య గారేనండి. మా డాడీ ఏమో నా బాధ చూడలేక ఆపరేషన్ చేయించేద్దామని, మా అత్తయ్య గారే పట్టు పట్టి నార్మల్ చేయించింది. నా మాటలు మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.